కాంగ్రెస్ పార్టీ యువతార, భారతదేశానికి ఒక వెన్నెముక, ఆర్థిక శాస్త్రవేత్త, గౌరవ భారతదేశ మాజీ ప్రధానమంత్రి వర్యులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు రాత్రిన తుది శ్వాస విడిచారు. ఈరోజు మనకు అరకు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ చైర్మన్ గౌరవ శొంఠి నాగరాజు గారు విచ్చేశారు. ఆయన ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అదే సందర్భంలో మన మాజీ ప్రధానమంత్రి వర్యులు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. అందరూ కూడా ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం. 2 నిమిషాలు. స్టాప్. చైర్పర్సన్ గౌరవ నవభారత్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు విచ్చేస్తున్నారు. కొద్ది క్షణాల తర్వాత మీడియా మిత్రులకు స్వాగతం. మీడియా మిత్రులు కూడా వచ్చి ఉన్నారు. ప్రెస్ మీట్ కార్యక్రమం ఉంటుంది. అందరు యథావిధిగా కూర్చుందాం.
సింగ్ గారు, జోహార్, మన్మోహన్ సింగ్ గారు, సింగ్ గారి నాయకత్వం, సింగ్ గారి నాయకత్వం, జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
జోహార్ మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్ ఆశయాలను సాధిద్దాం. జోహార్ మన్మోహన్ సింగ్, అమర్ రహే మన్మోహన్ సింగ్, అమర్ రహే మన్మోహన్ సింగ్. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, అమర్ రహే జోహార్, అమర్ రహే మన్మోహన్ సింగ్, అమర్ రహే మన్మోహన్ సింగ్, అమర్ రహే మన్మోహన్ సింగ్. ఎవరైతే పుష్పము శ్రద్ధాంజలి.
ఈ రోజున భారతదేశానికి ఆర్థిక వ్యవస్థనికి వెన్నుముక లాంటి మన్మోహన్ సింగ్ గారు మరి ప్రధానమంత్రిగా ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రపంచ దేశాల్లో భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ముందుండే విధంగా ఆయన నడిపించినట్టు నాయకుడు, మా తండ్రి సమానులైనటువంటి ప్రధానమంత్రి గారు ఈరోజు చనిపోవడం చాలా దురదృష్టకరం, పార్టీకి తీరని లోటు. మరి ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ ఇప్పుడున్న అరకులో ప్రధానమంత్రి గారు ఉన్న టైంలోనే ఈ ఏరియాకి రోడ్లు వేయటం కానీ ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వటం కానీ అవన్నీ జరిగినాయి. కానీ అంతటి మహనీయుడు మాకు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ రోజు నుంచి పార్టీ కార్యక్రమాలు 2వ తారీఖు వరకు ఎవరు చేయకూడదని పార్టీ నుంచి ఆదేశాలు రావటం, మరి ఆ మహనీయుడికి నివాళులర్పించేందుకు అరకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి శాంతకుమార్ గారు కానివ్వండి, మండలాధ్యక్షులు గారు కానివ్వండి, అలాగే ఎస్టీ చైర్మన్ గారు కానివ్వండి, వీళ్ళందరూ పాల్గొనడం. అదేవిధంగా రానున్న రోజుల్లో మన్మోహన్ సింగ్ గారి స్ఫూర్తిగా ఆయన ఏ విధంగా అయితే ముందుకు సాగారో అదే స్ఫూర్తిలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని, ఆయన స్ఫూర్తితో మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
జై జై కాంగ్రెస్. మన్మోహన్ సింగ్ గారి నాయకత్వం, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వం. జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు.